అదే. హ్మ్.
ఎందుకని పట్టించుకోవట్లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఆ సింపతీస్కి అట్లాంటి వాటికి వర్కౌట్ కాదు. దానికే వర్కౌట్ కాదు, దీనికేం వర్కౌట్ అవుతుంది?
అంటే అంత అంత టాక్టిక్స్ jagan గారికి తెలీదంటారా?
లేదు. ఇతని యాటిట్యూడ్ అంతా
హ్మ్.
అటో ఇటో తేల్చుకునే తత్వం తప్పించి అట్లాంటి ఇది కుదరదు.
హ్మ్. హ్మ్.
ఎమోషన్ ఇప్పుడు మా నాన్నకు అన్యాయం చేశారు, నాకు అన్యాయం చేశారు అని అంటలేదు తను.
హ్మ్. హ్మ్.
తన యాంగిల్ ఎట్లా ఉంటుంది, మా నాన్న తెలుగు కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చారంటే ఇది ఒకటి ఏంటంటే టెంప్టేషన్ క్రియేట్ చేసే మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
ఆ రోజున మా నాన్న అధికారంలో తెచ్చాడు కాంగ్రెస్, నాశనం చేశారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మళ్ళీ నేను అధికారం నుంచి దించాలనుకుంటున్నారు.
అదే. అవును.
ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది.
హ్మ్.
అందరూ అస్త్రాలు సంధిస్తూ ఉన్నారు, ఈ టైప్లో చెప్పుకొస్తాడు.
అవును. అవును.
ఇతని యాంగిల్ కంటతడి పెట్టించేటటువంటి తరహా డైలాగులు ఇతనికి రాదు.
అవును. హ్మ్. అవును.
ఒకవేళ చెప్దాం అనుకున్నా కూడా ఆందో జనానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
కాంగ్రెస్‌కి టార్గెట్ అయ్యాననుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? తన చెల్లెలికి టార్గెట్ అయ్యాననుకుంటున్నారా?
అసలు అది వాళ్ళది ఎట్లాగంటే తను మాట్లాడితే హైలైట్ అవుతుంది అమ్మాయి, అందుకే తను మాట్లాడట్లేదు.
అవును. అందుకే పేరెత్తట్లేదు గానీ ఇండైరెక్ట్‌గా చెప్తున్నారు గదా!
ప్లస్ అయిపోయింది మొదట వచ్చిన ఊపు పోలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ పార్టీనే వాళ్ళ కుటుంబానికి లైఫ్ ఇచ్చింది, అయినా కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తన పార్టీ పెట్టుకున్నాడు అనినే కదా తెలుగుదేశం అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే షర్మిలకైనా అంతే కదా, తన కుటుంబమే లైఫ్ ఇచ్చింది, ఇవాళ అయినా కూడా అన్నకు వ్యతిరేకిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి రాజకీయాల్లో ఏదైనా శాశ్వతమే, సహజమే, శాశ్వతం కాదు ఏదైనా.
హ్మ్. హ్మ్.